ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, యోగ వాసిష్టము స్థితి ప్రకరణము 218వ భాగం. శుక్రుడు నిన్న తన పాత శరీరాన్ని చూసి మాట్లాడుతున్నటువంటి మాటలు విన్నటువంటి రాముడికి మళ్ళీ సందేహం వచ్చిందనమాట. గురుదేవా, భార్గవుడు మాటి మాటికి నా దేహం నా దేహం అంటూ దాని పట్ల మోహాన్ని, అంత గొప్ప ఆత్మజ్ఞాని అయిన తర్వాత కూడా ఆ దేహం పట్ల కొంత మోహాన్ని ప్రదర్శిస్తున్నాడు కదా. అసలు ఆయన అనేకమైన దేహాలను మార్చాడు. ఈ దేహం ఒకటే కాదు కదా, అనేక జన్మలు గడిచాయని కూడా మీరు చెప్పారు. ఆ జన్మలలో ఆ దేహాలన్నీ కూడాను మార్చి మార్చి అనుభవించున్నాడు కదా. అలాంటప్పుడు ఈ భృగువు నుంచి వచ్చినటువంటి ఈ ఒక్క శరీరం మీదనే ఆయనకి అంత ప్రేమ ఎలా పుట్టుకొచ్చిందయ్యా? కేవలం దీని మీదనే అంత ప్రేమ చూస్తుంటే మిగతా శరీర జోలికి వెళ్ళలేదు ఆయన, ఈ శరీరం మీద మాత్రం చాలా మక్కువ ఉన్నట్టు తెలుస్తోంది. ఏమిటి మహర్షి దీంట్లో ఉన్నటువంటి అంతరార్థం అని అడిగారు రాములు వారు అన్నమాట. అంటేనే చెప్తున్నారు మహర్షి, రామా అదేమి లేదయ్యా, ఇప్పుడు జీవులకు కలిగేటువంటి రాగద్వేషాలకు మూలమేది అంటే వారు చేసుకున్న కర్మలే. వాళ్ళు గతంలో చేసుకున్న కర్మల వలననే, ఆ కర్మ ఫలితాల వలననే ఒక విషయం పట్ల ఇష్టం కానీ రాగం కానీ మరొక విషయం పట్ల ద్వేషం కానీ కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఒక పదార్థం పట్ల, ఒక మనిషి పట్ల రాగము ద్వేషము కలుగుతుందంటే దానికి కారణం కేవలము ఆ జీవి చేసుకున్నటువంటి కర్మల యొక్క ఫలితాలు మాత్రమే, అంతేగాని ఇంకేమీ లేదు. ఇప్పుడు ఈ శుక్రుడు ఏం చేశాడు? పూర్వకల్పంలో గొప్ప తపస్సు చేశాడు. తపస్సు చేసి ఆయన దేనిని కోరి చేశాడంటే ఆ తరువాత పైన వచ్చేటువంటి తరువాత వచ్చేటువంటి కల్పంలో గ్రహాధిపత్యాన్ని రాక్షస గురువుగా వరాలు పొందాలన్నమాట. ఈయనకి రెండు అంబిషన్స్. ఏది? ఆ ముందు కల్పనలో ప్రీతమైన తపస్సు చేశాట. ఎందుకు చేశాడు అంటే ఈ గ్రహాలలో ఒకటి శుక్రుడు గ్రహమే కదా, ఇప్పుడు మనకి ఒక గ్రహాధిపత్యం ఒకటి కావాలని, ఇంకొకటి అంటే రాక్షస గురువుగా రూపొందాలని, ఈ రెండు సంకల్పాలతో తీవ్రమైనటువంటి ఆ తపస్సు గాఢంగా ఆశించి చేశాడనమాట. ఆ చేసినటువంటి ఆ తపస్సు ఈ కల్పంలో ఏంటంటే ఈ భృగు మహర్షి యొక్క శరీరం ద్వారా ఆయనకి ఒక శుక్ర శరీరం లభించిందనమాట. ఆ కర్మఫలాలన్నీ కూడాను ఈ శుక్ర శరీరం ద్వారా మాత్రమే అనుభవించాల్సి ఉంది. ఇది నియతి. ఈ భృగువుకు పుట్టినటువంటి ఈ శరీరం ఉందే, ఈ శరీరం మాత్రమే ఆ అతను చేసినటువంటి ఆ యొక్క ఫలితాలన్నీ, అంటే ఏంటి, ఆయన కోరిన కోరికలు సఫలం కావాలంటే ఈ శరీరమే ముఖ్యం అన్నమాట. కాబట్టి ఈ శరీరమే అనుభవించాలన్నమాట. అయితే ఆ ఫలాలను అతనికి ఆ ఫలాలు అందేటివి, కానీ ఆ సమయంలో అతని మనోచాపల్యం గురి పొంది అలాగా అప్సరస వెంట వెళ్ళిపోవడము, తర్వాత అనేక రకాలైనటువంటి ఆయా జన్మల్లో చిన్న చిన్న కర్మలు చేయడము, వాటి ఫలితంగా మరో జీవితం, ఆ జన్మలో మళ్ళీ మరో కర్మలు చేయడం, ఆ రకమైనటువంటి జీవితం, ఈ విధంగా పుంఖాను పుంఖాలుగా అనేక జన్మల్ని ఎత్తాడు, అనేక శరీరాల్ని ఎత్తాడు. ఇప్పుడు ఈ అతని మనోబలం వలన పాత దేహాలన్నీ కూడాను వదిలేసి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ రకరకాల దేహాల్లో పుట్టినా కూడా ఆ దేహాలన్నీ అనామకాలు అనమాట. అవి అంత ముఖ్యమైనవి కావన్నమాట. ఈ కొత్తగా పుట్టినటువంటి ఆ దేహాలన్నీ కూడాను వెనుకటి జన్మలు ఆ ఒక్కొక్క జన్మలో చేసుకున్న ఆ కర్మలను అనుభవించేటువంటి యోగ్యతతోనే అవి అలా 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 సాగాయి అనమాట. కానీ ఆయన గాఢమైనటువంటి తపస్సు చేసి ఏదైతే శుక్ర పదవిని, ఆ రాక్షస గురు పదవిని కోరుకున్నాడో అది అనుభవించేది కేవలము ఈ భృగు శరీరం మాత్రమే. ఆ తర్వాత పుట్టిన దేహాలన్నీ కూడాను అప్పుడప్పుడే పుట్టిన కొత్త కొత్త కర్మల వల్ల తయారైనవి, వాటికి తగ్గ ఫలాలను అనుభవించేశాడు. ఆ దేహాలన్నీ ఆయువు తీరుకుపోగానే అవన్నీ కూడాను రాలిపోతూ వచ్చాయన్నమాట. <chuckles> సమంగా నదీ తీరానుందే ఆ మునికుమార్ శరీరం, అది కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉంది, ఇంకా ఇప్పుడు జీవించే ఉంది. దాని ప్రారంధం కొద్ది కాలం, కొద్ది సమయం మాత్రమే ఉంది ఆ ప్రారంధం. ఎప్పుడైతే శుక్రకుమారుడు ఆ తన యొక్క పాత శరీరంలోకి వెళ్ళిపోతాడో దీని ప్రారంధం అయిపోతుంది, అది రాలిపోతుంది అనమాట. కొద్ది కర్మ ఫలం ఉంది కాబట్టి ఆ కొద్ది ఫలం అనుభవించవలసి ఉంది కాబట్టి ఆ శుక్ర కుమారుడు ఎప్పుడైతే ఆ శరీరంలో ప్రవేశిస్తాడో, ప్రవేశించినంత మాత్రానే ఆ శరీరం కూడా పోతుంది. కాబట్టి ఆ అలనాటి ఆ భృగుకుమార శరీరం ఉందే, అది ఇవ్వవలసినటువంటి కర్మ ఫలితాలను ఇంకా చాలా ఉన్నాయి. ఈ కల్పాంతంలో కల్పాంతం దాకా కూడాను అది నిలిచి ఉండాల్సిన అవసరం ఉన్నదనమాట. కర్మఫలాలను అందించాల్సిన అవసరం ఉందనమాట. ఆ కారణం వల్లనే ప్రాణం పోయినా సరే అది పూర్తిగా చితికిపోలేదు, ఆ శరీరం అలాగే ఉంది. జంతువులు కూడా ముట్టలేదు చూడండి. ఆ రోజు అనుకున్నాం భృగు మహర్షి తపో మహిమ వలన ముట్టలేదు అని అప్పుడు అనుకున్నాం. కానీ నిజానికి ఏంటంటే ఈ శరీరం శిథిలం కాకూడదు, దీంట్లో మళ్ళీ ఆ శుక్రకుమారుడు వచ్చి చేరాలి, ఈ మళ్ళీ దేహంతో చాలా పనులు చేయాలి అనేటువంటి నియతి ఉన్నది. కాబట్టి ఆ అది అలాగే పశుపక్షాదులు కూడా దాన్ని తినకుండా అలాగే ఉంచాయన్నమాట. కాబట్టి అంత ప్రబలమైనటువంటి కర్మఫలం గల శరీరం అన్నమాట అది. కాబట్టి శుక్రకుమారుడికి దాని మీద మోహం వదలలేదు అని చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. ఇంకా అంటున్నాడు ఏమని, అయ్యా ఎంతటి విరాగులకైనా జ్ఞానులకైనా దేహదారులకు ఇది సహజం బాబు రామచంద్ర. దేహం ధరించినప్పుడు ఈ మోహం అనేది సహజమే. నువ్వు అడిగావు ఎందుకు ఇంత మోహం పడుతున్నాడు అని, దీన్ని ఎవ్వరూ కూడా అతిక్రమించలేరు. అజ్ఞానులకే కాదు జ్ఞానులకు కూడా దేహ విషయంలో ఈ నియమం ఏమీ తప్పదు, జ్ఞానులు కూడా ఏమీ ఎక్సెప్షన్ కాదు అని చెప్తున్నారు ఇక్కడ యమధర్మరాజు అన్నమాట. ఆకాశంలో ఉండేటువంటి సూర్యుడేమో స్థిరంగా ఉంటాడు, కానీ మనం జలాశయం ఉంది, చెరువులో కనిపించే బింబం కదులుతూ ఉంటుంది. అలాగే జ్ఞానైనా వ్యవహారంలో అజ్ఞానిలాగానే కనిపిస్తుంటాడయ్యా. అయితే ఇప్పుడు ఎవరు జ్ఞాని ఎవరు అజ్ఞాని ఎలా గుర్తుపట్టడం అని అడుగుతావేమో నువ్వు మళ్ళీ. రాముడు ఇన్స్టెంట్గా క్వశ్చన్స్ వేస్తుంటారు కదా, అందుకనే ముందే ఈయనే అంటున్నారు, ఆయన అడగక ముందే నువ్వు ఎవరు జ్ఞాని ఎవరు అజ్ఞాని ఎలా తెలుసుకోవాలని అంటావా, నేను చెప్తా విను అని దానికి కూడా ఒక సమాధానాన్ని చెప్తున్నారు ఇక్కడ యమధర్మరాజు. ఎవరికైతే కర్మేంద్రియాలు పనిచేస్తున్నా ఆ సమయంలో కూడా జ్ఞానేంద్రియాలు నిస్సంగా ఉంటాయి, నిస్సంగంగా ఉంటాయో అంటే ఏంటంటే ఇప్పుడు చేతులతో పని చేస్తూ ఉంటాడు, యాంత్రికంగా పనులు చేస్తున్నా కూడా ఆ పనుల తాలూకు ఫలితాలతో ఎవడైతే అంటాడో, జ్ఞానేంద్రియం అంటడం అంటే ఏంది, మనసుకు పట్టించుకోవడం అన్నమాట. కర్మేంద్రియాలు వాటి పనులు అవి ఆటోమేటిక్గా, ఎవడు ఇటువంటి వాడు జీవన్ముక్తుడు, వాటి పాటికి అవి కర్మేంద్రియాలు పనులు చేసుకుంటూ ఉంటాయి. భగవంతుడు చెప్పేది కూడా అదే కదా, కృష్ణ పరమాత్మ అయ్యా నువ్వు యుద్ధం చేస్తూ నీ పాటికి నువ్వు యుద్ధం చేసుకో, నన్ను ఒక తట్టు పట్టుకో, నా జుట్టు పట్టుకో, నీ యుద్ధం చేసుకో అంటాడు అనమాట. నీ యొక్క కర్మేంద్రియాలు ఏ పనుల్లో ఉన్నా ఆ జ్ఞానేంద్రియాలు సంగం లేకుండా ఉంటాయో, అంటే వాటి యొక్క ఫలితాల మీద దృష్టి, అటాచ్మెంటు, దీని తర్వాత తద్వారా వచ్చే ఫలితాలు ఎలా ఉంటాయో, వాటిని మంచి ఉంటాయో చెడ్డ ఉంటాయో ఆ డోలాయమానం అవన్నీ ఏమీ లేకుండా సంగం లేకుండా జ్ఞానేంద్రియాలు నిస్సంగంగా ఉంటాయో వాడు జ్ఞాని. అటువంటి వాడు జీవన్ముక్తుడు మాత్రమే ఉండగలడులేండి. కర్మేంద్రియాలు పనులు చేస్తున్నా వాడు జ్ఞానేంద్రియాలు మాత్రం దీంతో అంటకుండా వాడెప్పుడు అక్కడ కనెక్ట్ అయ్యి ఉంటాడు అనమాట. ఎక్కడ పరమాత్మతో కనెక్ట్ అయి ఉంటాడు. శరీరం యాంత్రికంగా చేసుకుంటూ ఉంటుంది, మనసు మాత్రం భగవంతునితో అటాచ్ చేసి ఉంటాడు అనమాట. అర్థమైందా? కాబట్టి ఇలా అటువంటి వాడు జ్ఞాని, అటువంటి వాడే జీవన్ముక్తుడు. ఎవరికైతే కర్మేంద్రియాలు పనిచేసే సమయంలో కూడా జ్ఞానేంద్రియాల సంగంతో ఉంటాయో, ఆ పని వల్ల వచ్చే ఫలితంతో అటాచ్మెంటు, దాని మీద ఎక్స్పెక్టేషన్సు ఇవన్నీ ఎవరికైతే ఉంటాయో అటువంటి వాడిని అజ్ఞాని అంటారు. ఏం చెప్పాడు? కర్మేంద్రియాలు పనిచేస్తున్నా జ్ఞానేంద్రియాలు సంగం లేనివాడు జ్ఞాని అట. కర్మేంద్రియాలు పనిచేసేటప్పుడు జ్ఞానేంద్రియాలతో సంగం ఏర్పట్టేవాడు అజ్ఞాని అని చెప్తున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి.
దీన్ని బట్టి ఏం తేలిందయ్యా నీకు రామయ్య, చెప్పు చెప్పు అంటున్నాడు, నిలదీస్తున్నాడు వశిష్ఠ మహర్షి. సుఖ దుఃఖాలకు బంధమోహాలకు కారణం జ్ఞానేంద్రియాలే కానీ కర్మేంద్రియాలు కాదు అనేటువంటి విషయం ఇక్కడ చెప్తున్నారు వశిష్ఠ మహర్షి అన్నమాట. కాబట్టి శుక్రుడు ఇక అందుకనే ఇక్కడ చూడండి మనం, శుక్రుడు ముక్తుడైనప్పటికి కూడాను అతను జ్ఞానేంద్రియ విషయాలు సంగం లేకనప్పటికి కూడాను కర్మ ఫలశేషాన్ని బట్టి అతను ముక్తుడే, అతను జ్ఞానేంద్రియాలతో సంగం లేదు, అయినా అతను ఏంటంటే కర్మఫలశేషం ఉంది కాబట్టి ఆ పూర్వదేహం మీద అభిమానం అనేది ఇక్కడ నడుస్తూ ఉందయ్యా రామచంద్ర అంటూ, ఇంకా ఉందయ్యా మన కథ కొనసాగిస్తాం వినవయ్యా, ఇంక పై కథ విను అంటూ కొనసాగిస్తున్నాడు మన వశిష్ఠ దేవుడు అనమాట. సరే, శుక్రుడు తన పాత దేహాన్ని చూచాడు. ఆ విధంగా దాన్ని చూసి విచారిస్తూ ఉండగా ఇంకా గంభీరంగా ఎవరు కాలదేవత అన్నాడనమాట, అయ్యా భృగుపుత్ర, సమంగా నదీ తీరాన తపస్సుతో వచ్చినటువంటి నీ శరీరం ప్రారబ్ధం అయిపోయింది, ఇక దాన్ని వదిలేవయ్యా, ప్రారబ్ధం తీర్థాన్ని శరీరం మనమైన అంతే, ఆ ప్రారబ్ధం భోజ్యమానం, ఆ ప్రారబ్ధం చివరి మనం చేయవలసినది ఇక్కడ ఈ ప్రపంచంలో ఏది ఉంటుందో ఆ ప్రారబ్ధం అనేది భగవంతుడిచ్చిన ప్రారబ్ధం తీరిన మరుక్షణము ఇక మనం ఉండే అవకాశం ఇక్కడ ఉందనమాట. ఏమి లేదు, ఎవరికి చెప్పం, అడ్రస్ లేకుండా రాత్రి పడుకున్న వాళ్ళని పడుకుంటాం, పొద్దున్న లేచి వెళ్ళిపోతాం అనమాట. నీ ప్రారబ్ధం అది అయిపోయింది, దాన్ని వదిలేసయ్యా. వదిలేసి ఇక నువ్వు ఇక్కడ ఉన్నటువంటి దాన్ని విడిచి పాత శరీరం ఉందే దాని ద్వారా నువ్వు ఇంకా నీకు కొంత ప్రారబ్ధం ఉంది, నువ్వు చేయాల్సిన పని చాలా ఉంది, నువ్వు ఆ జీవన్ముక్త దశని దాటి ఆ శరీరంతో చేయవలసిన పని చేసి తర్వాత నీవు విదేహముక్తుడు కావాల్సి ఉంది. కాబట్టి నువ్వు నీ పాత శరీరంలోకి దాన్ని వదిలి ప్రవేశించు అని ఏమేం చేయాలి ఇంకా ఆయన గ్రహాధిపత్యాన్ని పొందాలి, తర్వాత ఇంకా రాక్షస గురువు కావాలి, ఈ పనులన్నీ చేసి తర్వాత విదోహముక్తుడు అవుతావు నువ్వు. కాబట్టి నువ్వు ఆ విధంగా నీ యొక్క పాత శరీరంలోకి ప్రవేశించు అని యమధర్మరాజు ఆదేశించాడు. శుక్రుడు అలాగే అని అంగీకరించాడు. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మేము ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందాలు.